Hi guys, welcome back to our channel Andhra Mogudu Pellam vlogs. నేను మీ సిరి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ vlog వచ్చేసి మా sriyanshi పాప birthday వస్తుందండి, ఏప్రిల్ 26th అనమాట దాని బర్త్డే. సో మేమైతే నిన్న షాపింగ్కి వెళ్ళాము, దానికి డ్రెస్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఇది sriyanshi పాప birthday shopping vlog. So ఇక్కడైతే మా sriyanshi పాప చూస్తుంది వన్ బై వన్ ఒక్కొక్క కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే ట్రై చేసి చూస్తుంది అనమాట, ఎలా ఉన్నాయనేసి. ఫస్ట్ ఈ ఫ్రాక్ అయితే ట్రై చేసింది. ఇంకా వేసుకున్న తర్వాత దానికి నచ్చిన పోజులు పెట్టుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ తిరుగుతుంది అనమాట. సో ఈ ఫ్రాక్లో మా sriyanshi పాప ఎలా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఈ ఫ్రాక్ కూడా వేసుకుంది. ఇది మామూలుగా వేసుకుంది, సింపుల్గా ఉంది బాగా. సో ఆఫర్లో ఉన్నాయని చెప్పేసి ఒకటి వేసి చూసుకుంది ఇది అంతే జస్ట్. బట్ ఇంకా బర్త్డేకి వేసుకునే లుక్ అయితే ఇది రాలేదని చెప్పేసి ఇంక ఇది తీసేసింది. తర్వాత ఇంకొక ఫ్రాక్ ట్రై చేసింది. ఇదైతే sriyanshi పాపకి లూజ్గా ఉంది బాగా. సో ఇంకా ఒక్కొక్కటి వేసుకుని చూసుకుంటుంది అనమాట, అటు తిరిగి ఇటు తిరిగి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి చూసుకుంటుంది. ఇంకా sriyanshi పాపకి తీసుకున్న తర్వాత ఆశ్రిత్ కూడా ఒక డ్రెస్ తీసుకుంటాము. ముందు దీని సెలక్షన్కే చాలాసేపు పట్టేసింది మాకైతే. ఒక్కొక్కటి వేసుకుని అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు అదిగోండి నడుచుకుంటూ చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకా కాటన్ ఫ్రాక్స్ చాలా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. తర్వాత ఆలియా కట్ వచ్చిన డ్రెస్ ఉంది, ఇది తీసుకుందామా అనేసి అనుకున్నాము. బట్ ఇది మరీ సింపుల్గా ఉంటుందేమో అనేసి అన్నారు మా వాళ్ళు. ప్రైస్ మాత్రం బాగానే ఉంది, సర్లే అని చెప్పేసి ఇది కూడా వద్దు అనేసి మళ్ళీ ఇంకా చూస్తున్నాం అనమాట. ఫైనల్గా ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాంలేండి. ఇంకా కొన్ని డ్రెస్సెస్ ఇక్కడ పిల్లలకి ఏ మోడల్స్ ఉన్నాయి sriyanshi పాప సైజులో అంటే వీళ్ళు ఇక్కడ తీశారు. వన్ బై వన్ అన్నీ చూస్తున్నాం అనమాట. తర్వాత ఇంకొక డ్రెస్ కూడా ట్రై చేసింది ఇక్కడ sriyanshi పాప. అండ్ గైస్ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి ప్లీజ్, ఓకేనా. ఇంకా మేమైతే అది ఏం డ్రెస్ సెలెక్ట్ చేసుకుంది ఏం ఫైనల్ చేసుకుంది అనేది షేర్ చేయట్లేదు ఇప్పుడు నేను, ఎందుకంటే నెక్స్ట్ వ్లాగ్లో అంటే దాని బర్త్డే వ్లాగ్లో అయితే ఎలాగో చూపిస్తాను కదా అని చెప్పేసి అది ట్రయల్ చేసినవన్నీ అవన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆశ్రితకి తీసుకుందామని పైకి వచ్చాము. ఇంకా వాడికి కూడా చూస్తున్నాం ఏది బాగుంటుంది ఏంటని చెప్పేసి. వాడిది ఫాస్ట్గానే అయిపోయింది, sriyanshi పాపకు పట్టినంత టైం అయితే పట్టలేదు. ఒక 2 ట్రయల్ చేశాడేమో అంతే వాడు. ఇంకా వాడికి ఒకటి తీసేసుకున్న తర్వాత అండ్ ఇదిగో ఈ షర్ట్ ఒకటి ట్రై చేశాడు, బట్ ఇది తీసుకోలేదు. ప్యాంట్ వచ్చేసి దీనికి ప్యూర్ వైట్ ప్యాంట్ అనమాట, పాడు చేస్తాడని చెప్పేసి ఆ సెట్ తీసుకోలేదు, ఇంకొకటి అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత బిల్లింగ్కి వెళ్ళిపోదామని వెళ్తుంటే ఇక్కడ blouses అవి ఉన్నాయని చెప్పేసి మా వాళ్ళు అయితే ఇక్కడ blouses చూస్తున్నారనమాట. అత్తయ్య గారు ఇదిగోండి వైట్ బ్లౌజ్ చూస్తున్నారు, ఇది చూస్తున్నారు కానీ వేరే బ్లౌజ్ తీసుకున్నారు, కొంచెం ప్లెయిన్ది తీసుకున్నారనమాట. సో ఇదేదో కొంచెం డ్యామేజ్ ఉందని చెప్పేసి చూపిస్తున్నారు, బట్ ఇంకా ఉన్నాయి అక్కడ పీసెస్ ఉన్నాయి. ఇంకా రకరకాల blouses ప్రైజెస్ పెట్టేసి ఉన్నాయన్నమాట. అండ్ పక్కనే శారీస్ కూడా ఉన్నాయి. జస్ట్ ఒక లుక్ అలా వేసేసాం అంతే.
ఇంకా మేము తీసేసుకున్న డ్రెస్సెస్కి బిల్ అయితే పే చేసేసి మేము బయటకు వచ్చేసామండి. మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. sriyanshi పాప birthday shopping అంటే birthday shopping అంటే నార్మల్గా డ్రెస్ వరకు అయిందనమాట. అంటే ఇంకా ఎలా చేస్తున్నామో ప్లాన్ చేయలేదు, ఇంట్లో చేస్తున్నామా బెలూన్స్ కానీ ఏమైనా తీసుకో ఏమనుకోలేదు. అవసరమైతే ఇంకొకసారి వెళ్ళాల్సి ఉంటుంది.
హలో అండి, welcome back. మేమైతే ఇప్పుడు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో ఇంకా కొంచెం టైం ఉంది, అందుకనే మీతో మాట్లాడదామని చెప్పేసి వచ్చానమాట. నేను రీసెంట్గా 2 కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ తీసుకున్నాను. సో ఇదొకటి, ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఎందుకంటే నా బర్త్డే రోజు వేసుకున్నాను కదా. మన vlogs రెగ్యులర్గా చూసే వాళ్ళైతే తెలుస్తుంది. వేరే శారీ, యాక్చువల్గా దీన్ని వేరే శారీ మీద అని చెప్పేసి చేయించుకున్నాను అనమాట. Birthday sari green and pink colour వేసుకున్నాను, ఇది కూడా గ్రీన్ అండ్ పింకే. సో బట్ దీని మీద కన్నా దాని మీద ఇంకా బాగుంది బ్లౌజ్. అండ్ దీంతో పాటు ఇంకొకటి అనమాట, ఒక మెరూన్ బ్లౌజ్ కూడా చేయించుకున్నాను. ఇది మనకి పట్టు శారీస్ మీదకి బాగుంటుంది, నార్మల్ శారీస్ మీద కూడా బాగుంటుంది. సో ఒక 2-3 శారీస్ ఉన్నాయి, వాటి మీద సెట్ అవుతుందేమో అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అండ్ ఇది కూడా వర్క్ ఇలా చేసి ఇచ్చారు, చాలా బాగుంది వర్క్ అయితే మాత్రం. చాలా సింపుల్గా అనిపిస్తున్నాయి. అంటే మనకు సింపుల్గా ఉండే శారీస్ మీదకి సెట్ అవుతాయి, మనకి గ్రాండ్ లుక్ శారీస్ మీదకి కూడా సెట్ అవుతాయి అనమాట. లైక్ పట్టు శారీస్ మీదకి, నార్మల్ శారీస్ మీదకి కూడా సెట్ అవుతాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ వర్క్ వచ్చింది, green and gold colour కాంబినేషన్లో అయితే చేయించుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ గోల్డ్ కలర్ మాత్రమే థ్రెడ్ యూజ్ చేసి చేయమని చెప్పాను అనమాట. ఇలా మనం మనకు నచ్చిన కలర్స్ థ్రెడ్ అండ్ బ్లౌజెస్ కూడా మనకి మనం సెలెక్ట్ చేసేసుకోవచ్చు. జస్ట్ సెలెక్ట్ చేసేసుకుని మనం చెప్తే డిజైన్స్ కూడా వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. మనకి ఏ డిజైన్ కావాలంటే అది చేసి పెడతారనమాట. సో ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరికైనా యూస్ఫుల్ అయితే, అంటే ఈ రోజుల్లో మనము మగ్గం వర్క్ అవి చేయించుకోలేము, చాలా కాస్ట్ కదా, టూ మచ్ కాస్ట్ ఉంటుంది. కంప్యూటర్ వర్క్ అయితే మనకి చాలా బడ్జెట్లో వచ్చేస్తుంది అనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. వేలల్లో చేయించుకునేది వందల్లోనే మనం చేయించేసుకోవచ్చు కాబట్టి. సో ఇదైతే నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఇన్ఫర్మేషన్, నేను వాళ్ళ డీటెయిల్స్ అవి మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. సో మీరు తన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవే అని కాదు, ఇంకా చాలా రకాలు డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట తన దగ్గర అవైలబుల్గా చేసి పెడతారు. ఇంకా స్టిచ్ చేయించలేదు, ఇది ఒక్కటే ఫస్ట్ వచ్చేసి ఇది పంపించేశారనమాట. తర్వాత మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత ఇది పంపించారు. చాలా ఎర్లీగానే మీకు వాళ్ళు రెస్పాండ్ అవ్వడం, పంపించడం అనేది ఉంటుంది. ఈ తర్వాత పంపించారు. ఫస్ట్ బర్త్డే కాబట్టి నేను ఇది స్టిచ్ చేయించుకున్నాను. పెద్ద మోడల్ అయితే ఏం పెట్టించుకోలేదు, చూసారు కదా, ఇలా నార్మల్గా స్టిచ్ చేయించేసానంటే ఈ వర్క్ ఉంది కదా ఎలాగో అని చెప్పేసి.
సో ఇదిగోండి, ఇది వచ్చేసి నెక్ కూడా చాలా మనకి నిండుగా ఉంది. అంటే సింపుల్ వర్క్ లాగా మాకు అనిపించినా సరే ఇప్పుడు చూపిస్తాను కదా మీకు, స్టిచ్ చేయించిన తర్వాత అయితే మంచిగా నిండుగా ఉంటుంది అనమాట. సో హ్యాండ్ కూడా నార్మల్గా ఇలా డిజైన్ వేసి వదిలేకుండా ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో అయితే వేసిచ్చారు. సో హ్యాండ్ కూడా మనకి ఫిల్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అనమాట. సో ఇది ఒక బ్లౌజ్. ఇప్పుడు వేసుకున్న బ్లౌజ్ కూడా నేను ఇంకోసారి చూపిస్తాను.
సో ఇది నెక్ బ్యాక్ సైడ్ వర్క్ అయితే ఇలా వచ్చిందండి. బర్త్డే రోజు వేసుకుంటున్నాను, ఆల్రెడీ చూసుంటారు. చాలా నీట్గా ఇంకా మనకి హెవీగా కూడా చేసిస్తారు వీళ్ళు అవసరమైతే. అంటే మనం డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చిందనమాట. సో ఈ vlog అయితే ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. మళ్ళీ ఇంకో vlogతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye guys, see you in the next vlog.